హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఒక మాట చెప్పాలి అందరికీ. నేను ఇవాళ మార్నింగ్ ఒక వీడియో చేశాను. మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది మీ గురించి ఏమనుకుంటుంది అన్నది ఒక వీడియో చేశాను. అయితే నాకు ఇవాళ ఒక బ్యాడ్ కామెంట్ ఒక అమ్మాయి పెట్టింది. ఏమని అంటే, అమ్మ తల్లి థర్డ్ పార్టీ పిల్లలను పట్టుకొని థర్డ్ పార్టీ అంటున్నావు, నువ్వేమన్నా నీ హస్బెండ్కి థర్డ్ పార్టీయా అని. సో నాకైతే అమ్మాయి ముందుంటే కనుక చొంప పగలగొట్టాలన్నంత కోపం వచ్చింది. ప్రతి ఒక్కరికి నేను వీడియోలలో ప్రతి ఒక్కరికి నేను ముందే చెప్తున్నాను, ఆమె నా ఫస్ట్ నుండి నా వీడియోలు ఫాలో అవ్వట్లేదేమో నాకు తెలిసి. సో నేను ప్రతి ఒక్కరికి ఏం చెప్తాను మీకు, థర్డ్ పార్టీ అంటే ఎవరు అసలు? ఒక హస్బెండ్ లేదా ఒక వైఫ్ మధ్యలో వెళ్ళిండ్రు అంటే వాళ్ళు థర్డ్ పార్టీ. అది ఒకవేళ మీరే ఒక హస్బెండ్ వైఫ్ మధ్యలో వెళ్ళిండ్రంటే అది మీరే థర్డ్ పార్టీ. లేదా మీరు మీ హస్బెండ్ లేదా మీరు మీ వైఫ్ మధ్యలో ఇంకొకరు ఎవరన్నా వచ్చిందంటే వాళ్ళు థర్డ్ పార్టీ. లేదంటే ఆల్రెడీ మీరు ఇద్దరు లవర్సే కావచ్చు, హస్బెండ్ వైఫే కావచ్చు, మీ మధ్యలో ఒక వాళ్ళ ఫ్యామిలీస్ వచ్చినా కూడా వాళ్ళు కూడా థర్డ్ పార్టీ కిందికి వస్తారు. సో నేను ప్రతి ఒక్కటి మీకు ఇంతవరకు నుండి నేను స్టార్టింగ్ నుండి కూడా నేను ఇవే వీడియోస్లో చెప్తున్నాను. సో ఇంతవరకు ఎవరు నాకు నెగిటివ్గా చెప్పలేదు. ఫస్ట్ టైం నా వీడియో ఒక అమ్మాయి వచ్చేసి నువ్వు థర్డ్ పార్టీ అని అడుగుతుంది నన్ను. సో తన లైఫ్ స్పాయిల్ అయిందంట, ఒక థర్డ్ పార్టీ వల్ల తను రోడ్డున పడిందంట. నేను అర్థం చేసుకోగలుగుతా. కాకపోతే మనం మాట్లాడేటప్పుడు మన నోరు అనేది ఫస్ట్ మనం సంలాంచుకోవాలి. ఒక్కసారి మనం నోరు జారినామంటే అది తీసుకోలేం కదా. సో అది లేనిది మనం నెగిటివ్ ఎనర్జీ కాదు కదా, ఆ లేని పాపాన్ని మూటగట్టుకోవడం అవుతుంది. నా విషయంలో మీరు అలాగే చేసిండ్రని నాకు అనిపించింది. ఇంకొకటి ఏంది చెప్పాలి అంటే కనుక, నేను ప్రతి ఒక్క వీడియోలో మీకు అదే చెప్తాను. మీరు చూస్తున్న వాళ్ళు మీరు లవర్ గురించి చూస్తున్నారా, హస్బెండ్ గురించి చూస్తున్నారా, వైఫ్ గురించి చూస్తున్నారా, లేదా అదర్ ఒక థర్డ్ పార్టీ గురించి చూస్తున్నారా, అవన్నీ నాకు తెలీదు. సో మీ అందరికీ ప్రతి ఒక్కటి చెప్తున్నా, మీ అందరికి అదే చెప్పాను. నేను ప్రతి వీడియోలో మీకు ఒక మోటివేషన్ అవుతా. వాళ్ళే నాకు కావాలి, వాళ్ళే నా ప్రపంచం, వాళ్ళే నా సర్వస్వం అని మీరు కూర్చోకుండా ఫస్ట్ మీ గురించి మీరు ఆలోచించండి. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు, మీ గురించి కాదనుకొని వెళ్ళిన వాళ్ళ గురించి మీరు ఎందుకు ఏడుస్తారు, మీరు ఎందుకు టైం వేస్ట్ చేస్తారు? మీ ఎనర్జీలో మీరుంటే వాళ్ళు తిరిగి వస్తారని మీకు ప్రతి ఒక్కటి ఇదే విషయం చెప్తున్నా. ఇంకొకటి నేను చెప్పే విషయం ఏంటంటే, ఒకరు హస్బెండ్ అండ్ వైఫ్ ఉన్నారంటే కనుక వాళ్ళ మధ్యలో వెళ్ళకండి. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఉంటారు. ఏమంటారంటే వాళ్ళ పిల్లలు కానీ వైఫ్ కానీ హస్బెండ్ వాళ్ళ అది పాపం అనేది మీకు తగలొచ్చు. సో దయచేసి అది మీ ఇష్టం. కాకపోతే మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలనుకునడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించుకోండి. దయచేసి కానీ ఒక హస్బెండ్ని కానీ వైఫ్ కానీ ప్లీజ్ దయచేసి విడదీయకండి. నేను ప్రతి ఒక్కరికి ఇచ్చే సజెషన్ ఇది. ఎందుకంటే ఇవాళ హస్బెండ్ వైఫ్ కొట్లాడుకున్నారేమో, రేపు మీరా, నేను చెప్తున్నాను ఒక క్వశ్చను, నేనా మీ వైఫ్ ఎక్కువనా అంటే ఇద్దరు సమానం అంటారు ఏ మొగాడైనా. లేదా కొన్ని విషయాల నువ్వే ఎక్కువ అంటారు. కానీ యాక్షన్ తీసుకునే దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఇస్తారు.
ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ పర్సన్ థర్డ్ పార్టీ మోసాన్ని తెలుసుకుంటాడా లేడా, ఇది టాపిక్. థర్డ్ పార్టీ మోసాన్ని తెలుసుకుంటాడా లేడా? Please angel guide me, please angel guide me, please angel guide. Hidden secrets ఉన్నాయండి ఇద్దరి మధ్యలో. సో థర్డ్ పార్టీకి కానీ మీ పర్సన్ మధ్య ఒక్కరి మధ్యలో ఒక చాలా హిడెన్ సీక్రెట్స్ చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చి the world. So వీళ్ళది ఒక కర్మ సర్క్యులేషన్ అని కంప్లీట్ అయ్యి ఇంకోసారి ఇద్దరి మధ్యలో ఉన్న కర్మ సిచ్యువేషన్ అనేది అవుతుంది. సో వీళ్ళిద్దరు ఏంటంటే కొందరు విషయంలో థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అలా ఉన్నారు. సో కొందరు ఒకవేళ థర్డ్ పార్టీతో మీ పర్సన్ లేకపోయినా కూడా ఒక్కరి గురించి ఒక్కరైతే ఎంక్వైరీ చేస్తున్నారని చెప్పవచ్చు. ఇదిగోండి, మీ పర్సన్ అయితే ఒక తనతో ఒక హ్యాపీ లైఫ్ అనుకున్నారు, కాకపోతే తను ఇప్పుడు ఆల్రెడీ బాధపడుతున్నారు. Nine of swords. ఇక్కడ హిడెన్ సీక్రెట్స్ చాలా అంటే చాలా ఉన్నాయి ఇద్దరి మధ్యలో. ఇక్కడ మీ పర్సన్ దాచిపెట్టి ఉండవచ్చు, లేదా తను థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ కూడా దాచిపెట్టి ఉండవచ్చు. వీళ్ళ మధ్య ఇప్పటివరకు ఒక కర్మ సైకిల్ అయితే జరిగింది. తర్వాత ఇంకొక న్యూ సర్కిల్ అనేది అది గుడ్ ఆర్ బ్యాడ్ మొదలు కాబోతుంది ఇద్దరి మధ్యలో. వీళ్ళిద్దరు మాత్రము కలిసి ఉండాలి అన్నది వీళ్ళ ఒపీనియన్ మాత్రం ఉంది ఇద్దరికి. కాకపోతే మీ పర్సన్ ఏంటంటే తనకు ఆల్రెడీ కొద్దిగా అర్థమైంది, నేను తప్పు చేసిన అని చెప్పేసి మీ పర్సన్ అయితే బాధపడుతున్నాడు. ఇప్పటి వరకు అతను ఏదన్నా విషయంలో స్టక్ అయి ఉంటే కనుక ఇక ముందు నేను ఇక్కడ ఆగొద్దు, ఇక్కడ నుండి నేను మూవ్ ఆన్ అంటే ఏ విధంగా అంటే తను అక్కడి నుండి మీ దగ్గరకు వస్తుండా అని చెప్పను. కాకపోతే ఇప్పటివరకు ఎక్కడైతే స్టక్ అయ్యిండో అక్కడ నేను స్టక్ కావద్దు, ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి నా లైఫ్లో. అది జాబ్లోనే కానీ లేదా ఇంకా మీ విషయంలో అయినా కానీ ఏదైనా ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఇక్కడితోనే ఆగొద్దు నా లైఫ్ అన్నట్టు తను ఏదో ఒక న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటుండు. ఓకే, అంతే. ఈ వీడియోలో నేను ఎక్కువ టాపిక్ తీసుకోదలుచుకోలేదండి. సో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.